Hello అందరికీ, welcome to Santhoshiworld, welcome to my channel. Hello అందరికీ, welcome to Santoshi world. ఈ ఫ్లిప్కార్ట్ కవర్స్ అన్నీ ముందరేసుకొని కూర్చుంది ఈ అమ్మాయి అనుకుంటున్నారా? అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మాకైతే కంటిన్యూస్గా 3 డేస్ నుంచి ఫ్లిప్కార్ట్ ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. మేము ప్లేస్ చేసిన ఆర్డర్స్ అంటే ఏవో డ్రెస్సులు అవి ఇవి అనుకుంటున్నారేమో, అవి కాదండి, ఇంటిలో వాడే సరుకులు మాత్రమే. సో ఇక్కడైతే ఫస్ట్ అయితే నేను ఓపెన్ చేసింది కందిపప్పు అండి. నిజంగా నవ్వుకుంటారు కూడా చెప్తే, ఇక్కడ కందిపప్పు షాప్స్లో సూపర్ మార్కెట్స్లో దొరకట్లేదు. దొరికే కందిపప్పు ఏంటంటే రెడ్ కలర్ది మసూర్ దాల్ దొరుకుతుంది, బట్ మనకి తౌర్ దాల్ అనేది దొరకట్లేదు. దొరికినా కూడా క్వాంటిటీ అంత బాగాలేదు. సో అందుకని నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా, ఎలా వస్తుందో చూద్దామని పెట్టుకున్నా. లాస్ట్ టైం అయితే మా అమ్మ వాళ్ళు పంపించారు కాబట్టి అలా మేనేజ్ చేసేసాను. ఈసారికి అయితే పెట్టుకుందామని ఒక్కటే ఆర్డర్ పెట్టాను, ఎలా వస్తుందో చూద్దామని. చిన్నప్పటి నుంచి ఏపీలో వైజాగ్లో పుట్టి పెరిగాం కాబట్టి కందిపప్పు అంటే మనకి ఎల్లో కలర్ కందిపప్పుతోనే వంటలు కదా. సో అందుకనేసి దానికి అలవాటు పడడం వల్ల మసూర్ దాల్తో తింటే మాకు అంతగా నచ్చట్లేదు, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అందుకని నేనైతే కందిపప్పు ఆర్డర్ పెట్టుకున్నా. నెక్స్ట్ అయితే ఓపెన్ చేసింది రైస్ ఫ్లోర్ అండి. అవును, బియ్యం పిండే ఆర్డర్ పెట్టుకున్నా. మన సైడ్ అంటే బియ్యం పిండి అంటే ఏం చేస్తాం, రేషన్ బియ్యం ఉంటుంది. సో దాన్ని మంచిగా మిల్క్ వేసి బియ్యం పిండి తీసుకొని దాన్ని మనకి వంటల్లోనూ ఇంట్లోనూ అన్ని విధాలుగా వాడుకుంటాం. కానీ ఇక్కడ రేషన్ బియ్యం కూడా మాకు దొరకదు కదా. పోనీ కొనుక్కున్న బియ్యంతో చేసుకుందామా బియ్యం పిండి అంటే, కొనుక్కునే బ్యాగ్ ఏమో సోనా మసూరి రైస్, అదేమో ఈ బియ్యం పిండికి మనకి అంతగా సెట్ కాదు. సో అందుకని నేనైతే రైస్ ఫ్లోర్ పెట్టుకున్నా. నెక్స్ట్ అయితే ఒక సాల్ట్ ప్యాకెట్ కూడా పెట్టుకున్నాను, Tata salt, pink salt packet పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ బేకింగ్ సోడా కూడా పెట్టుకున్నాను, ఎందుకంటే బేకింగ్ సోడా ఇక్కడ బయట మనకి దొరకలేదు. సో అందుకని ఆన్లైన్లో పెట్టుకున్నా. ఇంకా హ్యాండ్ గ్లౌజ్ అండి. నేను వంట చేసినప్పుడంతా చేతులకి కాల్చుకుంటున్నా, చేతులకి కాల్చుకొని మచ్చలు అవుతున్నాయి అని చెప్పేసి గ్లౌజెస్ అయితే పెట్టాడు మా హస్బెండ్. నేను చూపిస్తే నువ్వు ఇలా చేతులు కాల్చుకుంటున్నావేంటి ఇంకా అని చెప్పేసి హ్యాండ్ గ్లౌజెస్ అయితే పెట్టమంటే పెట్టారు. సో అవైతే హ్యాండ్ గ్లౌజెస్. నెక్స్ట్ ఇంకొక పార్సిల్ ఏంటి అనుకుంటున్నారా? ఏమీ కాదండి, dish washing liquid, Vim gel. అది కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలా, అది కూడా నీకు ఉత్తరాఖండ్లో దొరకట్లేదా అని చెప్పి అనుకోవచ్చు. దొరుకుతుంది, కాకపోతే మనకి ఆన్లైన్లో ఆఫర్స్ వచ్చినప్పుడు పెట్టుకుంటే బడ్జెట్లో కొంచెం మేనేజ్ చేసేయచ్చు కదా అని ఒక చిన్న అత్యుత్సాహం అంతే. కాకపోతే ఆఫర్లో వచ్చినప్పుడు పెట్టుకోవడం మంచిదే కదా కానీ పెట్టుకున్న ఆర్డర్ ఇదైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మైదా అండి. అది ఎందుకు పెట్టాను అంటే ఇక్కడ వెతికి వెతికి అడిగి అడిగి షాప్స్లో మైదా దొరక్కపోతే ఇంకా ఆన్లైన్లో పెట్టుకుందాంలే అని చెప్పేసి పెట్టుకున్నా. మైదా అంత మంచిది కాదు హెల్త్కి, నిజమే. కానీ అప్పుడప్పుడైనా ఎప్పుడైనా ఒక్కసారైనా సరే స్నాక్స్లో ఇంటిలో ఏదైనా మంచిగా టేస్టీగా చేద్దామన్నా, మాకేదైనా మంచిగా స్నాక్ ఐటెంలో చేసుకొని తిందామన్నా కూడా మ్యాక్సిమం వాడాల్సింది కార్న్ఫ్లోరు, రైస్ ఫ్లోరు, మైదా. సో అది లేదని చెప్పేసి నేను మైదా కూడా ఆర్డర్ పెట్టుకున్నాను.
అండ్ నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ లిక్విడ్, అది ఏరియల్ది పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి బాటిల్స్లో వచ్చేదానికన్నా ప్యాకెట్స్లో వచ్చేదానిలో మనకి చాలా మంచి బెనిఫిట్ ఉంటుంది. ఈ బిజినెస్ టాక్టిక్స్ అంతా ఇంతే ఉంటాయి కదా అండి. బాటిల్లో వేసిన అదే డిటర్జెంట్ లిక్విడ్ ఒక రేట్ ఉంటే ప్యాకెట్లో వేసింది ఇంకొక రేట్ ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రొడక్ట్ అమ్మేవాడికి కూడా బెనిఫిట్ ఉండాలి కాబట్టి వాడు బాటిల్కి కూడా ప్రైస్ వేసుకొని అమ్ముతాడు. సో ప్యాకెట్స్లో కొనేదానికంటే బాటిల్లో కొనేది సేమ్ ఎంఎల్ అయినా కూడా కొంచెం రేట్ ఎక్కువే ఉంటుంది. నేనైతే అది ఆన్లైన్లో రేట్స్, బయట రేట్స్ మొత్తం అంతా క్యాలిక్యులేట్ చేసి నేను సరేలే ఇంత చీటింగ్ జరుగుతుందా అని చెప్పేసి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా. సో మొత్తానికి ఇది మా ఉత్తరాఖండ్లో సరుకుల కోసం మేము పడ్డ కష్టాలు, తిప్పలు. చాలా నార్మల్వి, చాలా చాలా సింపుల్వి. అంటే మనకి ఊరికే షాప్స్లో ఇలా కిరాణా షాప్కి వెళ్తే అలా దొరికే వస్తువులు కూడా ఇక్కడ దొరకడం కష్టమే. అవును, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది అనేది అలవాటు చేసుకోవాలి అమ్మాయి అంటారేమో.
లివింగ్
నిజమే, అలవాటు చేసుకోవాలి. కానీ మరీ ఇన్ని సంవత్సరాల దగ్గర అలవాటు పడిపోయిన లైఫ్ మారాలి అంటే కొంచెం కష్టమే కదా అండి.
ఒక
సో మొత్తానికి ఇదైతే మా ఫ్లిప్కార్ట్ల లిస్ట్ అనమాట.
సరుకు.
ఇది ఇంకా తక్కువే. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.